హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగలక్ష్మిని. వెజ్ రోల్స్తో మీ ముందుకు వచ్చేసాను. అబ్బా, ఎంత వండర్ఫుల్ రెసిపీ అండి, బ్యూటిఫుల్గా ఉంటాయి. చూడండి వెజ్ రోల్స్ ఎంత బాగుంటాయో. క్యారెట్ సన్నగా చీల్చుకోవాలి. అలాగే మిరపకాయ, లావు పచ్చిమిరపకాయ కూడా, క్యాప్సికమ్ కూడా సన్నగా చీల్చుకోవాలి. క్యాబేజీ సన్నగా తరుక్కోవాలి. ఏమండి, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుని వాళ్ళు ఉంటే చివరి వరకు వీడియో చూడండి. బంగాళదుంపని కొన్ని బంగాళదుంపలు తీసుకుని ఇలా ఉడకబెట్టి తీసుకోండి. ఎంత బాగుంటుందోనండి అసలు ఈ రెసిపీ. మనం చేసుకు తీరాలే కానీ ఎందుకు బాగుండదండి. అదిగోండి బంగాళదుంపలు ఉడికిపోయాయి, తీసి పక్కన పెట్టుకున్నాను. పెచ్చు తీసేసి పక్కన పెట్టుకున్నాను చూసారా. ఉల్లిపాయలు సన్నగా తరుక్కోవాలి. సన్నగా మీన్స్ చిలికల్లాగా చేసుకుని పచ్చిమిరపకాయలు చేసుకుని, తర్వాత వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు కూడా సన్నగా ఏం తరగక్కర్లేదు, మరీ లావుగా ఉంటే సన్నగా కొంచెం చీల్చుకోవాలి. అలా చూసుకోండి, బాగా వేయించుకోవాలి. ఇది కూడాను కొంచెం హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. వెల్లుల్లిపాయలు ఉల్లిపాయలు వేగే వరకు హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. చూసారా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి, నిండా చెంచాడు వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలిపి పెట్టాలి. నెక్స్ట్ ఉల్లిపాయ ముక్కలు వేయటమే. అదిగోండి కొంచెం ఎర్రగా వేగుతున్నాయి కదా, ఇప్పుడు ఉల్లిపాయలు వేసేయండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు. ఈ కూర చేసుకోవటమేనండి, మనం పెద్ద ఏం కష్టపడక్కర్లేదు. వెజ్ రోల్స్ని మనం ఏం తయారు చేసుకోక్కర్లేదు. మార్కెట్లలో అమ్ముతున్నారు, రత్నదీపు, బ్లింకెట్ వీటిల్లో ఆ షీట్స్ అమ్ముతారు. ఆ షీట్స్ని ఎలా మడవాలో నేను చూపిస్తాను, అలా చేసేసుకోవడమే. ఎందుకండి అంత కష్టపడక్కర్లేదు. కావాలంటే నేర్చుకుని అలా చేసుకోవచ్చు, కానీ నేను అవి మార్కెట్లోనే తెప్పించేశాను. నేను బ్లింకెట్లో తెప్పించుకున్నాను. ఎక్సలెంట్గా ఉన్నాయి షీట్స్.
అది ఆ కూరగాయ ముక్కలన్నీ అందులో వేసేసి హై ఫ్లేమ్లో పెట్టాలండి. బాగా హై ఫ్లేమ్, నూనె తక్కువ వేసుకోండి, హై ఫ్లేమ్లో పెట్టి వేయించండి. నూనె ఎక్కువ అయ్యాయి అనుకోండి, ఈ వెజ్ రోల్స్ చేసేటప్పుడు ఏమవుతుందంటే షీటు గట్టిగా ఉన్న షీటు అందులోంచి నూనె బయటికి రాకుండా నూనె తక్కువ వేసుకోవాలి, పొడి పొడిగా చేసుకోవాలి కూరని. మగ్గే వరకు ఉంచండి. అదిగోండి మగ్గిపోయింది కూర. ఇప్పుడు సాసులన్నీ వేసుకోవాలి. ఈ Schezwan sauce, black soya sauce, ఈ green chilli sauce, red chilli sauce, తర్వాత గరం మసాలా, అజినోమోటో, తర్వాత మిరియాల పొడి ఇంతవరకు వేసుకోవాలండి. అజినోమోటో, మిరియాల పొడి అంటే ఒక black pepper powder, white pepper powder రెండు ఉంటాయండి, ఆ రెండు వేయాలి. కారం వేయాలి. కారం కొంచెం ఎక్కువే పడుతుందండి, రెండు చెంచాలు పైనే పడుతుంది కారం. ఎందుకంటే మనకి బాగుంటుంది, కొంచెం కారం కారంగా తగిలితే బ్రహ్మాండంగా ఉంటుంది. కొంచెం పంచదార వేసుకోండి, కొద్దిగా పంచదార వేసుకుంటే అదిరిపోతుంది. ఎందుకంటే ఈ ఫ్లేవర్స్ అన్నిటికీ అది బాగుంటుంది, బ్యాలెన్స్ బాగా చేస్తుంది, రుచి ఎక్కువ వస్తుంది. అలా వేయించేసి దీన్ని పక్కన పెట్టుకోవాలండి. చల్లారాలిగా, మరి రోల్స్లో పెట్టుకునేందుకు చల్లారాలిగా. పక్కన పెట్టేస్తే చల్లారుతుంది. మనమేమో ఈ మిగతా ప్రిపరేషన్ అంతా చేసుకోవచ్చు.
ఇది పొద్దున్న చేసి పెట్టేసుకోండి. మధ్యాహ్నం మనకు పిల్లల స్నాక్స్, ఈవినింగ్ స్నాక్సే ఇది. ఈవినింగ్ స్నాకే కాబట్టి పిల్లలు వచ్చే టైంకి మనం రెడీ చేసుకోవచ్చు. అదిగో నూడిల్స్ నూడిల్స్ కూడా వేస్తారండి అందులో. అదిగో నూడిల్స్, ఇదో కొత్త రకం నూడిల్స్ వేస్తున్నారు. ఆ కూరలో నూడిల్స్ వే ఉడికించి వేసేసేయండి. ఇదిగోండి రోల్స్, స్ప్రింగ్ రోల్స్ అన్నమాట. ఈ స్ప్రింగ్ రోల్స్ షీట్స్ షీట్స్ స్క్వేర్లో ఉంటాయి. ఇది అతుక్కుని ఉంటాయి, మనం తీస్తే వచ్చేస్తాయి. అదిగోండి ఆ షీట్స్ అలా ఉంటాయి. ఇప్పుడు మైదా పిండి గట్టిగా కలిపి చిన్న గ్లాసులో పెట్టుకోండి, ఒక కప్పులో పెట్టుకోండి. అటు ఇటు నాలుగు పక్కల మైదా పిండి రాసేయండి. అతుక్కు అతుక్కుంటుంది అనమాట. అలా అలా రోల్ చేయాలి. చూసారా? అదిగోండి అలా రోల్ చేయాలి. చూడండి ఎలా మడుస్తున్నానో ఒకసారి చూడండి. అది లోపలిది కూర. అలా అలా పట్టుకుని గట్టిగా అంతే రోల్ చేసేయండి. ఆ లాస్ట్లో మళ్ళీ మైదా రాయాలి. అంతే, రోల్ అయిపోయింది. రోల్ చేసేసాము. అంతే. ఎంత బాగా వచ్చిందండి రోల్, చూసారా ఎంత బాగుందో కదా. బా అదిగోండి రోల్స్ అన్నీ అలా చేసేసుకోవాలి. ఎక్కడ పగలదండి, చక్కగా ఉంటాయి. నూనెలో వేసి తీసేసుకోవడమే. అదిగోండి నూనెలో వేసేసాను. అలా వేయించి అన్నీ తీసేసుకోవాలి. అన్నీ ట్వంటీ షీట్స్ వచ్చాయి, ట్వంటీ చేసుకోలేదు. ఒక ఎనిమిదో ఎన్నో కూరకి ఒక తొమ్మిదో ఎన్నో అయినాయి. అది వెజ్ స్ప్రింగ్ రోల్స్ రెడీ అయిపోయండి. నూడిల్స్ విత్ స్ప్రింగ్ రోల్స్ ఎంత బాగున్నాయో చూడండి. మీరు చేసుకోండి, కష్టపడి చివరి వరకు చూడండి.